అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో నిన్నటి రోజున సమావేశమైనటువంటి ఏపీ కేబినెట్ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఎన్నికల కంటే ముందే రైతులకు 1 లక్ష రూపాయల రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు మనకు సమాచారం అయితే వచ్చింది. ఇక నిజంగానే 1,00,000 రూపాయల రుణమాఫీ ఎలక్షన్స్ కంటే ముందు చేస్తున్నారా లేదా, ఎప్పటి నుంచి చేస్తారు, ఎవరు అర్హులు, ఏ తేదీలోపు రుణాలు తీసుకున్న వారు అర్హులు, ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఏ పథకము మిస్ అవ్వకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అన్ని పథకాలను అయితే సమర్థవంతంగా అమలు చేస్తుంది. అందులో ముఖ్యమైనటువంటి పథకాలు చూసుకుంటే రైతు భరోసా, పిఎం కిసాన్ అనమాట. ఈ పథకాల ద్వారా మనకు 13,500 రూపాయలను రైతుల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం కూడా జమ చేస్తూ వస్తుంది. ఇక సీఎం గారు తాజాగా నిన్నటి రోజున కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. కేబినెట్ మీటింగ్లో కొన్ని పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. అందులో ముఖ్యంగా రైతులకు రుణమాఫీ అంశాన్ని అయితే చర్చించడం జరిగింది. ఇక వచ్చే ఎలక్షన్స్లో హామీలో భాగంగా మనకు 2 లక్షల రుణమాఫీ ప్రకటన అయితే ఇవ్వబోతున్నారు. అలాగే 2 లక్షల రుణమాఫీ ప్రకటనతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గతంలో ఎవరైనా సరే 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ చేసే విధంగా కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఈ రుణమాఫీకి సంబంధించి మనకు తేదీ కూడా విడుదల చేయబోతున్నారు. ఈ నెల 5వ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో మనకు కేటాయింపులు చేసి మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. రైతులకు 1,00,000 రూపాయలు అయితే రుణమాఫీ చేస్తారా లేదా అని 5వ తారీఖునైతే ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించనుంది. లేకపోతే వచ్చే ఎన్నికల కోసం అయితే మేనిఫెస్టోలో రుణమాఫీ అంశాన్ని చేరుస్తారనేది కూడా చూడాలి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.